దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. 19వ తేదీ సెప్టెంబర్ మాసము 2025వ సంవత్సరం. ఈరోజు దేవుడు నిన్ను ప్రేమించి నీతో చెప్పుతున్న ఆయన యొక్క హృదయము గొప్ప వాగ్దానము. మనకు తెలుసు, కీర్తన 91 అంతా కూడా వాగ్దానాలు. భక్తుడు తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడు, దేవుని యొద్ద దొరికే మేలులు, దేవుని యొక్క రెక్కల చాటుకి వచ్చినందుకు. ఈ 91వ కీర్తన అంతా కూడా గొప్ప గొప్ప వాక్యాలు ఉంటాయి. అయితే చివరిగా అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక అతన్ని నేను తప్పించెదను. ఈ రోజున లోకమంతా మనం ప్రేమిస్తున్నాము. దేవుని యొద్దకు వచ్చేటప్పటికి మన ప్రేమ అంటే ఆయన ప్రేమను కాక మన ప్రేమను ఇచ్చేవారంగా ఉన్నాము. కాదు, ఆయనకి చెందవలసిన ప్రేమని ఆయనకి ఇచ్చేవారంగా ఉంటే ప్రేమ సమస్త దోషములను కప్పును. నీ దోషములను నువ్వు కప్పుకుంటే అది నీ ప్రేమ. దేవుని ప్రేమ నీ దోషములను కప్పితే అది దేవుని ప్రేమ. ఈరోజు అటువంటి గొప్ప వాగ్దానము, వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను రక్షించును. వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను రక్షించును. కీర్తన 91:3 పూర్తి వచనము, వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, తెగులు రాకుండా రక్షించును. అంటే ఈ ఉరి దేనికి వేస్తారంటే నిన్ను తెగులు చుట్టుకోవడానికి. ఈ ఉరి అంటే ఏంటి అనేది ఈరోజు మనము నేర్చుకోబోతున్నాం. ఇంగ్లీష్లో ఈ విధంగా ఉంది, New Living Translation, Psalms chapter 91 verses 3. Surely he will rescue you from every trap and protect you from deadly disease. Trap అంటే వల, ఉరి, బోను, ఇలాగా అన్నీ ఉన్నాయి. ఈరోజు నేర్చుకున్నాము. బోను అంటే జంతువులకి వేసేది బోను అంటే సింహాలు కావచ్చు, సింహముల బోను, ఎలకల బోనే మనకు తెలుసు ఎక్కువ. కానీ బోను పెట్టం, దానికి ఆకర్షించడానికి ఆహారాన్ని పెడతాం.
అది దానికోసం వెతుక్కుంటూ వచ్చి లోపల పడిపోతుంది. అదే విధముగా ఆకర్షణ, దాన్ని ఎర్ర అంటారు. ఈ యొక్క ఉరిని వీళ్ళు ఆ యొక్క హెబ్రూలో రాయబడిన మాట పచ్చ అంటే అర్థం ఏంటంటే, ఏదైతే నిన్ను ఆకర్షిస్తుందో, ఏదైతే నిన్ను మోసం చేయాలనుకుంటుందో అది చాలా నీకు నచ్చినట్లుగా, నీకు ఇష్టమయ్యే విధముగా. ముఖ్యంగా ఈ ఉరి అంటే ఏమీ కాదు, నీవు తీసుకుంటున్న ప్రతి నిర్ణయము కూడా అది మంచి వైపా చెడు వైపా అనేది మనకి తెలియదు. అది సక్సెస్ అయితేనే, లేకపోతే ఫెయిల్యూర్ అయితే అది ఎట్సెట్రా. అదేవిధంగా వేసే ప్రతి అడుగు కూడా దేవుడు మనకి తెలియకుండా ఎన్ని విషయాల్లోంచి మనల్ని విడిపిస్తున్నాడు అని నేను ఈ వాక్యం కోసము వారం రోజులు నేను సిద్ధపడ్డాను. వాక్యాలు చెప్పి చెప్పేయచ్చు, కానీ జీవితంలో ఎన్నో కార్యాలు మనం వెనక్కి చూసినప్పుడు ఎక్కడెక్కడ మోసపోయామో, ఒక్క మాట మనుషుల్ని దూరం చేసేస్తుంది. నా జీవిత అనుభవంలో నేను చూశాను, ఒక్క మాట ఆ కోపాన్ని తారాస్థితికి తీసుకెళ్ళిపోతుంది. ఒక్క మాట ఎంత బంధాన్నైనా సర్వనాశనం చేసేస్తుంది. ఒక్క మాట అంటే మొట్టమొదటి ట్రాప్ ఏంటి తెలుసా? మాటలు, మాయ మాటలు, మోసపుచ్చే మాటలు. ఈ మాటల వల్లనే కదా వెళ్ళి అవ్వమ్మ మాటలు కలిపింది దుష్టునితో, ట్రాప్లో పడింది. తను మాత్రమే కాకుండా తన భర్తకి ఇచ్చింది. ఎంత ఆకర్షణీయంగా ఈ మాటలు కుయుక్తి కలిగి ఉంటాయి అని అంటే, ఆ మాటల వలన ఈ ప్రేమల్లో పడిపోతాము, ఆ తర్వాత మోసపోతాము. చాలాసార్లు దేవుని దగ్గరికి వస్తున్న మనము కూడా ఈ వాక్యాలు వింటాలి అని ఆశపడుతున్న మనం కూడా మనల్ని ఆదరిస్తే బాగున్ను అనుకుని నీకు తెలియకుండా ఆదరణ కోసం వెతుకుతున్నావు. అది నీకు ట్రాప్. ఎప్పుడూ కూడా నిజమైన మాట నిదానంగానే తెలుస్తుంది, అబద్ధము త్వరగానే ప్రచారం అవుతుంది. చాలా విషయాల్లో మన జీవితంలో చిక్కుబడిపోవడానికి గల కారణాలు ఈరోజు నేర్చుకుంటే, యేసు ప్రభు వారి మాటల్లో ఆయన్ని పట్టుకోవాలని, మాటల్లో ఆయన్ని చిక్కుపెట్టాలని, చిక్కుముళ్ళు సులువుగా చిక్కులు పెట్టేది ప్రతీది కూడా అది ఊరే. ఇంకా చెప్పాలి అంటే నీ దగ్గరికి ఎవరు వచ్చినా కూడా అది వాళ్ళు వాళ్ళ భావాలతో వస్తున్నారు. జాగ్రత్త సుమ, అది దేవుని దగ్గరికి కానివ్వండి. నువ్వు అనుకుంటావు, నాకేంటి దేవుడున్నాడు, దేవుని కోసం నేను చెప్పు. No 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 no, they are coming for a purpose. వాళ్ళు వాళ్ళ మనసులో ఏదో అనుకుని, ఉదాహరణకి ఇప్పుడు నువ్వు ఫోన్ చేస్తుంటే మూడు రకాలు, నీకు తెలియకుండా ఒకరిని లైన్లో కలిపేస్తారు, నీకు తెలియకుండా రికార్డింగ్ చేస్తారు, నీకు తెలియకుండా పక్కోళ్ళకి స్పీకర్ ఆన్ చేసి వినిపిస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా నువ్వు మెసేజ్ పెట్టిన మరుక్షణము 10 మందికి పంపేస్తారు. ఇవన్నీ కూడా నీకు తెలియకుండా నీ నెంబరు 10 మందికి ఇచ్చేస్తారు. ఇవన్నీ కూడా ట్రాపే, ఉరి. ఉదాహరణకి నాకు ఫోన్ చేస్తారు, ఈ పాస్టర్ గారు మా చెల్లికి బాగాలేదు, ఇది చెప్పామనుకో, అమ్మా ఎవరు నువ్వు, నీ పేరు చెప్పమ్మా, ఎవరిచ్చారు నీ నెంబరు, ఎవరమ్మా నీ పేరు, మీ చెల్లి పేరేంటి, మీ అబ్బాయి, ఆ అబ్బాయికి పుట్టినరోజు ప్రార్థన చేసేయండి. మనం అనుకుంటాం ఏ 5 సంవత్సరాలు, అతనికి ఆల్రెడీ 50 సంవత్సరాలు, ఈవిడ ఎవరో మనకు తెలియదు. ఆ అబ్బాయిని హాస్పిటల్లో పెట్టారు, ప్రార్థన చేసేయండి. ఎలా ఉంటుంది అంటే, ఇప్పుడు నేను రిటర్న్ అడిగాను అనుకో, అమ్మా నీ పేరేంటి, అతనికి ఏమైంది, ఎవరు, ఏంటంటే ఎందుకు కోపడుతున్నావు? మొట్టమొదట నీకు ఉరి, నీ కోపం. ఎదుటి వారితో ఎలా మాట్లాడాలో, అమ్మా అలా కాదు కదా, ఎలా చెప్పాలి కదా, ఆయన ఎవడండి బాబు అంటే అర్థం ఏంటంటే, మనము మంచి చెప్పితే అది నచ్చదు. ఎప్పుడైతే వాళ్ళు అనుకున్న విధంగా మనం ఉంటున్నామో జాగ్రత్త సుమ, నీకు నచ్చినట్లుగా ఎవడైతే నటిస్తున్నాడో వాడే ట్రాప్ నీకు. నీవు అనుకున్నట్లుగా ఎవడైతే ఉంటున్నాడో వాడే ట్రాప్ నీకు. నిన్ను ఎవరైతే మోసం చేయాలనుకుంటారో వాళ్ళే ట్రాప్ నీకు. అర్థం చాలాసార్లు నిన్ను అర్థం చేసుకోవడానికి కాదు, నీవు అపార్థం చేసుకునే జీవితం నాశనం చేసుకుంటున్నావు. అదే ఉరి, అదే ట్రాప్. అంటే నీవు నీ మనస్సుని నమ్ముతున్నావు, నీ తెలివితేటల మీద ఆధారపడుతున్నావు, నీ జ్ఞానం మీద ఆధారపడుతున్నావు, బ్రతుకుతున్నావు, అదే ట్రాప్. ఏ రోజునైతే నీవు దేవుణ్ణి నమ్మి దేవుని మీద ఆధారపడి దేవుని కొరకు బ్రతికితే, ఈ కీర్తన 91లో దేవదూతలకి సైతము ఆజ్ఞయిస్తాడు, నీ ఎడం పక్కన కుడి పక్కన కూడా కూలిపోయేవారే ఉన్నారు.
నీ ముందంతా కూడా చీకటే అలుముకుంది, వెనక చూస్తే బాధలే నీకు బాధ్యతల్ని, బంధాల్ని బంధకాలుగా మారిపోయినాయి. ఏ నిర్ణయం చేయాలన్నా కూడా భయపడిపోతున్న నీకు ఈరోజు విడిపించుటకు నేను లేనా? యేసు ప్రభుల వారిని ఏది దొరకకపోతే ఎలాగా అబద్ధ సాక్ష్యాలు చెప్పి మరి దేవాది దేవుడు యేసు ప్రభు వారిని విడిపించేసి ఉండుంటే మనకి రక్షణ ఏది? కనుక కొన్ని కొన్ని మనం నేర్చుకోవడానికి, కొన్ని మన శ్రేయస్సు కోసం కాదు, దేవుని మహిమ కొరకు కూడా కొన్ని మార్గాల గుండా నీవు నేను వెళ్ళవలసి ఉంటుంది. ఎన్నో కుతంత్రాలు పన్నే వాళ్ళు ఉంటారు, ఎంతో నిన్ను రెచ్చగొట్టేవాళ్ళు. కానీ గుర్తుపెట్టుకోయే, నీ లక్ష్యం నుంచి వీరు పక్కకు తీస్తున్నారు. నీవు ఏదైతే ఏ వ్యక్తితో అయితే లేకపోతే ఏ విషయంలో అయితే నువ్వు అగ్రిమెంట్ అయ్యావో, నిబంధన కలిగి ఉన్నావో, దాని నుంచి దూరం చేసేదే ఊరి. ఒక్క మాటలో దుష్టుడు అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునాని అనుక్షణము ఇటు అటు తిరుగుచు. ఇటు అటు అంటే నీ చుట్టే తిరుగుచు, నిన్ను ఎక్కడ ఎలాగ పడవేయాలో వాడికి బాగా తెలుసు. నిన్ను పడవేయడానికి నీ పక్కనే, ఉదాహరణకి గోధుగులు గురుగులు కలిసి ఎదగని ఎలా ఉంటాయంటున్నాడు దేవుడు. ఇక్కడ మన యెహోషువ గ్రంథం మనం చూసినప్పుడు 23వ అధ్యాయం 12వ వచనం, మీ దేవుడైన యెహోవాకు మీరు ఏర్పరచబడిన జనం, మీరు ఆ శత్రువులందరినీ తోలివేయండి. ఒకవేళ తోలివేయకుండా మీరు వారిని ఉంచిన యెడల వారి ఆచారాలు మీకు నేర్పిస్తారు. కనుక మీరు వారితో వియ్యమంది వారి బిడ్డల్ని మీరు పెళ్లి చేసుకున్నప్పుడు మీకు తెలియకుండా వారి యొక్క ఆచారాలకి, వారి యొక్క సాంప్రదాయాలకి మీరు లోనవుతారు. కనుక వారిని మీకు ఉరిగా నేను చేస్తాను అని ఇక్కడ చెప్పుతూ, వారిని నేను తీసివేయను కనుక మీకు మీరు నశించే వరకు వారినే నేను మీకు బోనుగా, ఉరిగా, మీ ప్రక్కల మీద కొరడాలుగాను మీ కళ్ళల్లో ముళ్ళుగాను ఉంటారు. చూసారు మీ చుట్టూ ఉన్నవారు. కారణము చాలాసార్లు మనకు అనిపిస్తుంది కదా, దేవుణ్ణి నమ్ముకున్నాను నాకేం కలిగింది అని. దీన్ని ఏమంటున్నారంటే ప్రాస్పెరిటీ ఇవాంజలిజం అంటే నిన్ను ఆశీర్వదించేస్తాడు అని చెప్తున్నారు. ఇది తప్పు అని కాదండి, ఆశీర్వదిస్తాడు. కానీ ఎలాగా? మొట్టమొదట నీవు థర్డ్ ఫ్లోర్లో ఉంటే గ్రౌండ్ ఫ్లోర్లో కాదు, పునాదిలోకి కూర్చేస్తాడు. దేవుణ్ణి నమ్ముకున్న మరుక్షణము కష్టాల మీద కష్టాలు వస్తూ ఉంటాయి. కానీ దేవుడు నీతో నడుస్తూ ఉంటాడు, నీ వెంబడే ఉంటాడు. చాలా దేవతలకు ఆజ్ఞయిస్తాడు, ఎక్కడ నువ్వు పడిపోతావా అని చేతుల్లో ఎత్తి పట్టుకుని కొంచెం ధైర్యంగా ఉంటావా అంటే నీ స్థితిని మొదటి నుంచి కడతాడు. మొదట నీ స్థితి కొద్దిగానే ఉంటుంది, కానీ తుదకి మహా అభివృద్ధి చెందేదిగా దేవుడు చేస్తాడు. కానీ దానికి కారణం నీవు వెనక్కి తిరిగి చూసి ఎక్కడెక్కడ పొరపాటు చేశావో, ఎక్కడెక్కడ దేవునికి దూరంగా ఆయాసకరంగా ఉన్నావో. ఎవరైనా పాపాన్ని ఒప్పుకుంటామా? నేను చెప్తుంది, నీ తప్పుని నువ్వు గ్రహిస్తే నువ్వు మేధావి అవుతావు. ఎదుటివారి తప్పుల్ని గ్రహిస్తే నీవు రాజకీయ నాయకుడు అవుతావు. ఇంకా చెప్పాలి అంటే ఒక్క మాటలో, దేవుడు చేసిన తప్పుల్ని గ్రహిస్తే నీవు సైతాను అవుతావు. ఏ రోజునైతే ఇవన్నీ కాదు మనకు కావాల్సింది, మన తప్పులు మనము గుర్తెరిగి దాన్ని ఒప్పుకోవడమే యథార్థత. కానీ అది మనల్ని చేయనివ్వదు. కారణం ఏంటంటే, ఇక్కడ కొన్ని వాక్యాలు నేర్చుకుంటే, రాజులు మొదటి గ్రంథము 22వ అధ్యాయము 19వ వచనం, మికాయాన్ని తీసుకొస్తారు. తీసుకొచ్చేటప్పుడు చెప్తున్నారు, అక్కడ 420 మంది ఉన్నారు ప్రవక్తలు. వారందరూ రాజుని యుద్ధానికి వెళ్ళమంటున్నారు, నువ్వు అలాగే చెప్పు అని. ఎందుకంటే రాజు కదా, అంతెందుకు నాతాను కూడా వచ్చి నువ్వు రాజువి కానీ అంటాడు. రాజు కదా కాదు, దేవుడు చెప్తాడు పోయి చెప్పు, మందిరం కట్టడానికి వీల్లేదు. ఎవరైనా ఒప్పుకుంటారా ఇలా చెప్తే? కనుక ఎలా చెప్పాలో అలా చెప్పడము దేవుడు నేర్పించాడు. ఇక్కడ ఈ మికాయ ప్రవక్తకి చెప్పినప్పుడు, లేదు లేదు నువ్వు సత్యం చెప్పమన్నప్పుడు, అప్పుడు మికాయ ప్రవక్త చెప్తాడు, యెహోవా సింహాసనాసీనుడై ఉండగా పరలోక సైన్యమంతయు ఆయన కుడిపార్శ్వమున ఎడపార్శ్వమున నిలిచి నేను చూచితిని. అహాబు రామోత్ గిలాదు మీదకి పోయి అక్కడ ఓడిపోనట్లుగా ఎవడు ప్రేరేపిస్తాడు అని దేవుడు అడుగుతున్నట్లు ఒక ఆలోచన. చూసారా, నీకు ఆలోచనకర్తలు ఉండాలి, కానీ వారు చెప్పే ఆలోచన భూమి మీద నిలబడుతుందా? నిజంగా అది జరిగేదే అని మనం చూసుకోగలుగుతున్నామా?
మనము రెచ్చగొట్టేదిగా. ఇక్కడ ఒక ఆత్మ వచ్చి ఏమంటున్నాడు తెలుసా? నేను అతన్ని ప్రేరేపిస్తాను. అంటే ఎలా ప్రేరేపిస్తావు? అబద్ధములు ఆడు ఆత్మగా నేను ఉంటా. కనుక ప్రేరేపణ. ఇప్పుడు ఇదే వాక్యము మొదటి రాజులు గ్రంథము 21:25 మనం చూసినప్పుడు, తన భార్య అయిన యెజెబెలు ప్రేరేపణ చేత యెహోవా దృష్టికి కీడు చేయడం. నువ్వు రాజువయా అని అక్కడ నాబోతుని చంపించేస్తారు. అంటే నిన్ను రెచ్చగొట్టేదే ఏమీ లేదు. చాలా ప్రేమించేసుకుంటున్నారే, నువ్వు చాలా మంచోడివే, అదే నీ ట్రాప్. నువ్వు చాలా బాగా పాడుతున్నావే, అదే నీ ట్రాప్. నీ అంతటోళ్ళు ఎవరు లేరే, అదే నీ ట్రాప్. అంటే నాశనమునకు ముందు గర్వము నడుస్తుంది. ఇక్కడ మనం చూసినప్పుడు సమూయేలు 2వ గ్రంథము 24వ అధ్యాయం మొదటి వచనం, దేవుని కోపము ఇశ్రాయేలుల మీద రగులు కొనగా, రగులుకునేది, మండేది, బగబగ రగలేది కోపం. ఎవరిని ప్రేరేపిద్దామని దేవుడే ఇక్కడ వాక్యం రాసింది. దావీదునే వారి మీదకి ప్రేరేపణ చేసినప్పుడు ఇశ్రాయేలు వారిని యూదావారిని లెక్కించమంటాడు. అప్పుడు యోవాబు వస్తాడు, చెప్తాడు, రాజా నువ్వు ఎందుకు లెక్క పెడుతున్నావు, ఇది దూరం అవును గాక నిన్ను బహుగా దేవుడు దీవించాడు. ఆయన చేస్తాడు. తర్వాత నీకు తెలుసా, మళ్ళా అక్కడికి ఎప్పుడైతే దావీదు హృదయము కొట్టుకుందో, తను చేసింది ఎందుకు పుట్టింది ఈ కోరిక అని చెప్పి చాలా కృంగిపోయినప్పుడు ఆ దావీదు ముందు 3 ఆప్షన్స్ పెడతాడు. ఎప్పుడైతే నీకు ఏది కావాలి అని చెప్పి దేవుని చేతిలో పడటమే నాకు కావాలి అని చెప్తాడు. ఇంకా కొంచెం మనం చూసుకుని వాక్యాలు ముగించేసుకుంటే నెహెమ్యా గ్రంథం 7వ అధ్యాయం 5వ వచనం. కానీ ఇక్కడ జనసంఖ్య చేయునట్లు దేవుడు హృదయంలో తలంపు పుట్టిస్తాడు నెహెమ్యాకి. కానీ ఇక్కడ కరెక్ట్ గానే జరుగుతుంది. అంటే అక్కడ దావీదు జనసంఖ్య చూడడం తప్పైంది, ఇక్కడ నెహెమ్యా జనసంఖ్య రాయడము కరెక్ట్ అయింది. ఒకరికి కరెక్ట్ అయింది మనకి తప్పవచ్చు. ఉదాహరణకి లోతుని వెనక్కి తిరిగి చూడొద్దు, వెనక్కి ముందుకు రమ్మంటాడు. కానీ ఆ యొక్క సొదొమ గొమొర్రా నాశనం అవడము అబ్రహాము కన్నులారా చూస్తాడు. అర్థం ఏంటంటే ఒకరికి ఇచ్చిన ఆజ్ఞ ఇంకొకరికి ఇవ్వాలని లేదు. అందుకే ప్రసంగి అంటాడు, నిన్ను నన్ను కూల్చుటకు, అంటే మనకి రేపు ఏం జరుగుతుందో మనకి తెలియదు కనుక 9వ వచనం, చేపలు బాధకరమైన వలయందు, చేపలకి వల వేస్తారు, వల.
ఎప్పుడైతే నెట్, ఇప్పుడు ఇంటర్నెట్ నెట్టే కదా, నీకు వలే కదా, ఈ నెట్లో వలలో పడిపోతున్నాం కదా మనమందరము. ఎంతమంది ఫేస్బుక్ల ద్వారా పరిచయమై, ఎంతమంది టిక్ టాక్ల ద్వారా, నాకు అనేక మంది తెలుసు సేవకులు, పాస్టర్ని కదా. పిట్టలు వలలో పడినట్లు, అంటే చేపలకి వల, పిట్టలకి వల, అయితే మరి జంతువులకి బోను. కనుక ఉరి అన్నారు, కానీ వారు చిక్కుపడుదురు. దేనికి? చేటు కోసము. ఇంకా మనం ముగించుకుంటే ప్రభునందు ప్రియులారా, ఆమోసు గ్రంథం 3వ అధ్యాయం 5వ వచనం, భూమి మీద ఎర్ర పెట్టకుండా పక్షి ఉరిలో చిక్కుబడిన. కనుక ఎర్ర పెడతారు ఖచ్చితంగా, ఏమీ పట్టకుండా ఉరి పెట్టువాడు వదిలిపోతాడా? కనుక ఎవరంట ఈ హోషేయ గ్రంథం 9వ అధ్యాయం 8వ వచనం, మీ ప్రవక్తలు నా కుమార్తె నీ దేవుడు రోషం గల దేవుడు కనుక నువ్వు ముందుకు సాగిపోను. అబద్ధమండి ఇది. దేవుడు ఎప్పుడు రోషాన్ని కోపానికి వాడు, నాశనానికి వాడు, నిబంధనకి వాడతాడు. వెనక్కి తగ్గు, వెనక్కి తగ్గు, వెనక్కి తగ్గు. కనుక ఈ ప్రవక్తలు వేట కాని వల వంటి వారై ఉన్నారు, దేవుని మందిరంలో శత్రువులుగా ఉన్నారు. ముగించుకుంటే ఇదే హోషేయ గ్రంథం 5వ అధ్యాయంలో చెప్తున్నాడు, యాజకులారా, ఇశ్రాయేలు వాళ్ళారా, ఏమంటున్నాడు? నా మాట ఆలకించుడి, చెవిపెట్టి ఆలోచించుడి, రాజ సంతతి వాళ్ళారా, మీరు మిస్పా మీద ఉరిగాను తాబోరు మీద వలగాను ఉన్నారు. కాబట్టి మిమ్మల్ని బట్టి ఈ తీర్పు జరుగుతుంది. ఏ రోజునైతే నీ జీవితంలో, నా జీవితంలో ఇప్పటి వరకు నేర్పించినవి ఎలా, ఆ యొక్క సొదొమ గొమొర్రాల ఎంత అద్భుతంగా ఉన్నాయని ఇష్టపడి వెళ్ళాడు లోతు, నాశనం అయిపోయి వచ్చాడు. సౌలు తొందరపడి మనుష్యులు వెళ్ళిపోతున్నారు ఆ విధంగా అనిపిస్తుంది. అనుక్షణము మన చుట్టూ జరిగేది మాయ, మనల్ని మోసంలో పడేసేది. ఏ రోజైతే దేవుని యందు విశ్వాసం ఉంచి, నమ్మకం ఉంచి, ఈ మార్గంలో నేను వెళ్ళొచ్చా, ఈ మార్గంలో నేను ఉండొచ్చా? కనుక యిర్మీయా గ్రంథం 48:44 చూసుకుంటే, యెహోవా వాక్కు ఇదే, భయము తప్పించుకున్నట్టుకై పారిపోతాం కదా, ఎందుకో గుంటలోనే పడతాం కదా. నువ్వు పారిపోయే ప్రతిసారి కూడా నువ్వు పడిపోతావు. నేను నా జీవితంలో ఎన్నోసార్లు పడిపోయాను. కారణం ఏంటి తెలుసా? పారిపోయాను. ఏ రోజునైతే కూర్చుని పోతాము, ఏదైతే అయ్యింది అని ధైర్యంతో నిలబడతామో, కనుక గుంటల నుండి తప్పించుకుంటే ఉరిలో చిక్కుపడిపోతాం. ఏ రోజునైతే మన జీవితంలో ఈ ఉరి అంటే ట్రాప్ నిన్ను ఆకర్షించేది, తర్వాత నీ జీవితాన్ని నాశనం చేసేది.
పూర్తిగా చేతులు కాలిపోతాయి. ఎంతోమంది బెట్టింగ్ చేస్తారు. నీకెక్కడ ఆపేయాలో తెలియాలి, ఎవరితో మాట్లాడాలో తెలియాల, ఎవరితో మాటలు కలపకూడదో తెలియాల. ఆకర్షణీయంగా ఉండే లోకంలో ఈ రోజున దేవుడు నిన్ను విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు, నడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు, ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన వైపు చూడగలవా? పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యమును అనేక మందికి ఆశీర్వాదంగా, నీ బిడ్డలకు దీవెనకరంగా, నీ నామమునకు మహిమకరంగా యేసు అతి శ్రేష్టమైన నామమున దీవించి ఆశీర్వదించి మీ నమ్మకమైన చేతులకి వీరిని వీరి కుటుంబాలని అప్పచెప్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.